Praise lord. దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు నామమున మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయము నలభై రెండవ వచనము. నీవును ఈ నీ దినమందైనను సమాధానమైన సంబంధమైన సంగతులను తెలుసుకుని యెడల నీకెంతో మేలు. ప్రియమైన వారారా, ఇక్కడ నజరేయుడైన యేసుక్రీస్తు వారు కొన్ని విషయాలు తెలియజేస్తున్నారు. ఆయన యెరూషలేము వీధుల్లో సంచరిస్తున్న సమయంలో గాడిద మీద వస్తున్నప్పుడు ప్రియమైన వారలారా ఈ సంగతులు తెలియజేస్తున్నారు. ఏం సంగతులు అంటే ఇవి సమాధానమైన సంగతులు. సమాధానమైన సంగతులు మేలుకరమైనవి అని ప్రభువారు సెలవిస్తున్నారు. నిజమే, ఎన్నో సంగతులు మనము వింటూ ఉంటాం. ప్రతి సంగతి మేలుకరముగా ఉండదు. కొన్ని మేలుకరముగాను, కొన్ని ఆశీర్వాదకరముగాను, కొన్ని ఆనందకరముగాను ఉంటూ ఉంటాయి. మరికొన్ని హానికరమైన సంగతులు కూడా ఉంటూ ఉంటాయి ప్రియమైన వర్లరా. కానీ ఏ సంగతులు దేవుడు మీకు తెలియచేసినా, దేవుడు తెలియచేసిన ప్రతి సంగతి కూడా క్షేమకరమైందే. అది గద్దింపైనా కావచ్చు ప్రియమైన వర్లరా, ఇంకేదైనా మన జీవితం ముందున్న జీవితం గురించి అయినా కావచ్చు, ఏదైనా కావచ్చు, సమస్తము కూడా మరి సమస్తము కూడా ప్రియమైన వర్లరా మేలుకరమైనవే. ఆనాడు యెషయా ద్వారా హిజ్కియాకి ఒక సంగతిని తెలియజేశాడు. ఇదిగో నీవు నీ ఇల్లు చక్కబెట్టుకో అని తెలియజేసినప్పుడు ప్రియమైన వర్లరా హిజ్కియా ఆ సంగతి విని ప్రార్థన చేశాడు. చక్కగా పదిహేను సంవత్సరాల ఆయుష్కాలాన్ని పొడిగించుకున్నాడు. ఇలా ఎంతో మందికి దేవుడు కొన్ని కొన్ని సంగతులని, అంటే కొన్ని కొన్ని విషయములని ఆయన తెలియజేస్తూ ఉంటాడు ప్రియమైన వర్లరా. మరి ప్రతి విషయము కూడా, ప్రతి సంగతి కూడా మేలుకరమైనదే అనే విషయాన్ని మనం తెలుసుకోవాలి. చాలామంది ఉదయం లేవటం మొదలుకొని టీవీలో వచ్చే సంగతులు వింటూ ఉంటారు, పేపర్ల ద్వారా వచ్చే సంగతులు, అలాగే మనుషుల ద్వారా కొన్ని సంగతులు తెలుసుకుంటూ ఉంటారు. కొన్ని విషయాలు మనిషిని ప్రశాంతత లేకుండా చేస్తాయి. కొన్ని విషయాలు ప్రియమైన వల్లరా మనిషికి నెమ్మది లేకుండా మరి ఎంతో గలిబిలికి, ఒత్తిడికి గురి చేస్తూ ఉంటాయి. కావున ఈ ఉదయకాలం ముందు ఆలోచించండి, సమాధానకరమైన సంగతులు తెలుసుకుంటున్నామా అని ప్రతి ఒక్కరు కూడా గ్రహించాలి. ఆనాడు యోర్దాను నది ప్రాంతమంతా కూడా బాప్తిస్మిచ్చి యోహాను కొన్ని సమాధానకరమైన సంగతులు తెలియజేస్తున్నాడండి. దేవుని రాజ్యం సమీపిస్తుంది, కాలము సంపూర్ణమైంది, మారు మనసు పొందండి అని. ఎంతో మంది ఆ సంగతిని విన్నారు, తెలుసుకున్నారు, వారి యొక్క జీవితాలు మార్చుకున్నారు.
కావున మరి సమాధానకరమైన సంగతులు ఎప్పుడూ కూడా లాభకరమైనవే. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.